Hello friends, welcome to Honey GS classes. August 13 daily current affairs with GS points. ఈరోజు సైన్స్ అండ్ టెక్నాలజీలో ఈ వ్యాక్సిన్స్ అని చెప్పేసి మనకి వెరీ ఫేమస్ క్యూడెంగా వ్యాక్సిన్ వార్తల్లో ఉంది. ఐఐటి ఇండోర్, ఐఐటి గాంధీనగర్ వార్తల్లో ఉంది. జపోరాజియా న్యూక్లియర్ పవర్ ప్లాంట్ అని చెప్పేసి ఇది ఐరోపాలో అతిపెద్ద న్యూక్లియర్ పవర్ ప్లాంట్, అది మనకి వార్తల్లో ఉంది. సో ఫస్ట్ చూస్తే NCAHP చట్టం అని చెప్పేసి వార్తల్లో వచ్చింది. ఇది ఈనాడు పేపర్లో వచ్చిన ఆర్టికల్, ఆల్మోస్ట్ అన్ని పేపర్లో వచ్చింది. ఈ NCAHP చట్టం 2021లో చేసినప్పటికీ 3 ఏళ్ళు అయిపోయింది, ఇంకా యూనియన్ అండ్ స్టేట్స్ అమల్లోకి తీసుకురాలేదు అట. రానున్న 2 మంత్స్ టైంలో, సో ఇక్కడ సుప్రీంకోర్టు గడువుని చెప్పింది, అక్టోబర్ 12, 2024లోగా అమల్లోకి తీసుకురావాలి. ఎవరెవరు అంటే యూనియన్ తీసుకురావాలి, స్టేట్స్ కూడా తీసుకురావాలి. సో గడువు చెప్పింది కాబట్టి కంపల్సరీ మనం గుర్తుపెట్టుకోవాలి. అక్టోబర్ 12, 2024 నాటికి ఈ యూనియన్ అండ్ స్టేట్స్ ఏవైతే ఉన్నాయో సుప్రీంకోర్టు యొక్క ఆదేశాల ప్రకారము NCAHP చట్టం 2021 అమల్లోకి తీసుకురాకుంటే అది కోర్టు ధిక్కరణ కిందికి వస్తుంది, కంటెంప్ట్ ఆఫ్ కోర్టు కిందికి వస్తుంది. రైట్. కాబట్టి మనకు ఇంకేమైనా సుప్రీంకోర్టు అంటే నెక్స్ట్ 2 వీక్స్లోగా, సో నెక్స్ట్ 2 వీక్స్లోగా చట్టం యొక్క అమలుకి రోడ్ మ్యాప్ సిద్ధం చేయాలి. సో రోడ్ మ్యాప్ అంటే దీన్ని ఎలా అమలు చేస్తారు అని చెప్పేసి ఒక రోడ్ మ్యాప్ సిద్ధం చేయాలి. ఎవరు అంటే ఈ ఆన్లైన్ మీటింగ్ పెట్టేది Ministry of Health Family Welfare వాళ్ళు ఈ రోడ్ మ్యాప్ కోసం అని చెప్పేసి ఆన్లైన్ మీటింగ్ కండక్ట్ చేసి అన్ని రాష్ట్రాల స్టేట్స్తోని చేయమని చెప్పేసి చెప్పడం జరిగింది. సో మరి what is the NCAHP చట్టం అని చెప్పేసి చూస్తే National Commission for Allied and Health Care Professions 2021 చట్టం అని చెప్పేసి ఈ హెల్త్ కేర్ ప్రొఫెషన్స్ యొక్క విద్య విషయంలో ఈ చట్టము కొన్ని ప్రమాణాలు నిర్దేశిస్తుంది. సో దానికోసం అని చెప్పేసి చట్టం తీసుకురావడం జరిగింది. బట్ అమల్లోకి రాలేదు కాబట్టి సుప్రీంకోర్టు చెప్పడం జరిగింది. అక్టోబర్ 12 అని చెప్పేసి మనం డేటు గుర్తుపెట్టుకోవాలి కంపల్సరీ. ఇది పాలిటీ ఆర్టికల్, ఇది పాలిటీ కిందకి ఏం రాదు కానీ సుప్రీంకోర్టు ఉన్నది కాబట్టి, చట్టం ఉంది కాబట్టి మనం తీసుకున్నాము. గవర్నమెంట్ పాలసీ కిందకి వస్తుంది జనరల్గా చూస్తే. రైట్. నెక్స్ట్ ఇన్ఫ్లేషన్, ఈ జూలై మాసంలో CPI inflation అనేది సో వెరీ ఫస్ట్ టైం RBI యొక్క లక్ష్యానికి అనుగుణంగా వచ్చింది. జూలై 2024లో ఎంత వచ్చింది అంటే 3.54 వచ్చింది. సో ఇది ఆర్బీఐకి చాలా ఆనందదాయకం. Why? Because ఇన్ఫ్లేషన్ని ఎవరు కంట్రోల్లో పెట్టాలి అంటే ఆర్బీఐ కంట్రోల్లో పెట్టాలి. ఎంత మనకు అంటే 4 ± 2, 4 వచ్చేసి ఐడియల్, ఓకే, ± 2 మనం తీసుకోవచ్చు. అంటే 2 నుంచి 6 మధ్య ఇన్ఫ్లేషన్ని కంట్రోల్లో పెట్టే లక్ష్యం ఆర్బీఐకి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా అప్పగించింది. రైట్. మనం డిస్కస్ చేసినాం number of times monetary policy విషయం లోపల.
ఇప్పుడు 3.54 వచ్చింది కాబట్టి ఈ 4% దగ్గర ఉంది కాబట్టి జూలై మాసం కంపల్సరీ గుర్తుపెట్టుకోవాలి. లాస్ట్ 5 ఇయర్స్లో ఇదే లోయెస్ట్ ఇన్ఫ్లేషన్ అండి. కాబట్టి మనకి వెరీ ఫేమస్. ఇటువంటి విషయంలో మనకి 3.54 గుర్తుపెట్టుకోవాలి, ఈ మంత్ గుర్తుపెట్టుకోవాలి. ద్రవ్యోల్బణం మనకు పాఠం ఉన్నట్లయితే లేదా ఆర్బీఐ మానిటరీ పాలసీ పాఠం ఉన్నట్లయితే అక్కడ దీన్ని కంపల్సరీ రాసుకోవాలి. దీన్నే నోట్స్ అప్డేట్ అని చెప్పేసి పిలుస్తాం. ఇది మన కంటెంట్లో ఉన్నది, ఇది అప్డేటు. రైట్, ఎంత వచ్చింది? 3.54 వచ్చింది. సో మనకి ఫస్ట్ చూస్తే ఎంత ఉండాలి? 4 ఉండాలి, ±2 అయితే అలౌడ్ అని చెప్పేసి తెలుసు మనకు. ఉర్జిత్ పటేల్ కమిటీ సిఫార్సు మేరకు అని చెప్పేసి మనకు సో 2016లో ఈ 4%ని గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఆర్బీఐ సంప్రదింపి నిర్ణయం చేసుకున్నాయి. సో 4 ±2 అని చెప్పేసి ఒక 5 ఏళ్ల పాటు అమల్లోకి వచ్చింది. మళ్ళీ 21లో గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఆర్బీఐని సంప్రదించి ఇదే లక్ష్యం పెట్టుకుంది, 4 ±2 అని చెప్పేసి. 2021 ఏప్రిల్ 1 నుంచి 2026 31 మార్చి వరకు కూడా ఈ 4 ±2 అమల్లోకి వస్తుంది. మళ్ళీ గుర్తుపెట్టుకోవాలి, ఇన్ఫ్లేషన్ ఇంత ఉండాలని చెప్పేసి చెప్పింది ఎవరు అంటే గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఆర్బీఐని సంప్రదించి. ఇంత ఉంచేలా ఎవరు చూస్తారు అంటే ఆర్బీఐ మానిటరీ పాలసీ ద్వారా చూస్తుంది. సో 3.54 వచ్చింది కాబట్టి నెక్స్ట్ మనకు మొన్న ఆగస్టులో మానిటరీ పాలసీ కమిటీ మీటింగ్ జరిగింది కదా, ఎవ్రీ 2 మంత్స్ జరుగుతుంది కదా. అక్టోబర్ మాసంలో ఈ 3.54 వచ్చింది కాబట్టి రెపో రేట్ని ఏం చేస్తుంది అంటే తగ్గిస్తుంది. సో రెపో రేట్ని తగ్గిస్తుంది. Why? Because మనకు ఇన్ఫ్యాక్ట్ ఇన్ఫ్లేషన్ కంట్రోల్లో ఉంది కాబట్టి ఇంకా ఆర్బీఐ గ్రోత్ వైపు చూసుకోవాలి. గ్రోత్ వైపు చూసుకోవాలంటే రెపో రేట్ని తగ్గించాలి. రెపో రేట్ తగ్గిస్తే ఏమవుతుంది అంటే బ్యాంకుకు లోన్ ఈజీగా వస్తుంది ఆర్బీఐ నుంచి. సో లోన్ ఈజీగా వచ్చింది కాబట్టి, తక్కువ ఇంట్రెస్ట్కి వచ్చింది కాబట్టి బ్యాంకు మనకు తక్కువ లోన్కి ఇస్తుంది. మనం ఏం చేస్తాం? సో తక్కువ ఇంట్రెస్ట్ కాబట్టి ఎక్కువ డబ్బు తీసుకొని ఇన్వెస్ట్మెంట్ చేస్తాం. సో ఉపాధి కల్పిస్తాం, ఉద్యోగం వస్తుంది వాళ్ళకి, అంటే వస్తుత్పత్తి పెరుగుతుంది కాబట్టి సో వాళ్ళు వస్తువులు కొనుగోలు చేస్తారు కాబట్టి మన జీడిపి పెరిగిపోతుంది. సో ద్రవ్యోల్బణం కంట్రోల్లో ఉంటే అంతటి ఉపయోగం కాబట్టి ఆర్బీఐ గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఈ గణాంకాలు చూసి very happy. So GS point of వ్యూలో చూస్తే ఈ ఏది సిపిఐ వర్సెస్ డబ్ల్యూపిఐ, ఇది వెరీ ఫేమస్ క్వశ్చన్. రెండింటిని కంపేర్ చేస్తూ స్టేట్మెంట్ రూపంలో ప్రశ్న వస్తుంది. నేను ఏమంటున్నా, సిపిఐ ఇన్ఫ్లేషన్ అని చెప్పేసి చెప్పిన ఇప్పటిదాకా. సో ఈ ఆర్బీఐ మానిటరీ పాలసీ అనేది సిపిఐ ఇన్ఫ్లేషన్ని దృష్టిలో పెట్టుకునే చేస్తుంది. So what is the WPI and versus what is the CPI? Consumer price index, whole price index, టోకు ధరల సూచిక అని చెప్పేసి, వినియోగదారుల సూచిక అని చెప్పేసి పిలుస్తాం. ఈ మానిటరీ పాలసీ కమిటీ అనేది దేన్ని తీసుకుంటుంది అంటే ఇన్ఫ్లేషన్ కోసం అని చెప్పేసి డబ్ల్యూపిఐ కాదు, సిపిఐని తీసుకుంటుంది.
హోల్ ప్రైస్ ఇండెక్స్ వచ్చేసి టోకు ధరల సూచిక, హోల్సేల్ ప్రైస్ అని చెప్పేసి పిలుస్తాం. అంటే వాళ్ళు హోల్సేల్లో కొనుక్కుంటారు కదా, సో అటువంటి ధర మనకు హోల్ ప్రైస్ ఇండెక్స్. కన్జ్యూమర్స్ అంటే మనం ఉపయోగించేస్తాం కదా, సో అది సిపిఐ అని చెప్పేసి పిలుస్తాం. ఇది కేవలం గూడ్స్కి మాత్రమే లెక్కిస్తుంది. సిపిఐ వచ్చేసి గూడ్స్ లెక్కిస్తుంది అండ్ సర్వీసెస్ కూడా లెక్కిస్తుంది. డబ్ల్యూపిఐని ఎవరు లెక్కిస్తారంటే మనకి Office of Economic Adviser. So Office of Economic Adviser అని చెప్పేసి మినిస్ట్రీ ఆఫ్ కామర్స్ కింద, so Ministry of Commerce and Industry కింద పనిచేసే ఆఫీస్ ఆఫ్ ఎకనామిక్ అడ్వైజర్ వాళ్ళు దీన్ని నివేదిక ఇస్తారు. అంతకుముందు వీక్లీ బేస్ ఇచ్చేది, ప్రజెంట్ అయితే మంత్లీ బేస్ ఇస్తున్న డబ్ల్యూపిఐ కూడా. ఇక్కడ చూస్తే ఎన్ఎస్ఓ సంస్థ సిపిఐని ప్రచురిస్తుంది ప్రతి నెల లోపల. ఇది ఎన్ఎస్ఓ సంస్థ వచ్చేసి Ministry of Statistics and Programme Implementation కింద పనిచేస్తుంది. ఇదేమో Office of Economic Advisory Commerce and Industry కింద పనిచేస్తే ఎన్ఎస్ఓ సంస్థ సిపిఐని ప్రచురిస్తుంది ఎవ్రీ మంత్ లోపల. ఇది Ministry of Statistics and Programme Implementation కింద పనిచేస్తుంది. గూడ్స్ వరకే ఇస్తే ఇది సర్వీస్కి కూడా ఇస్తా అని చెప్పేసి చూసుకోవాలి. ఇందులో ఎక్కువ మ్యానుఫ్యాక్చరింగ్ వస్తువులు ఏవైతే ఉన్నాయో సో అందులో ఇవి ఎక్కువ ప్రముఖ వాటా ఉంటుంది. సో మనకి డబ్ల్యూపీఐ ఇండెక్స్ లోపల ప్రముఖ వాటా ఎవరిది అంటే సో మ్యానుఫ్యాక్చరర్ గూడ్స్, తయారీ వస్తువులు అని చెప్పేసి పిలుస్తాం కదా. ఇక్కడ చూస్తే సిపిఐ లోపల ఎక్కువ ఫుడ్, సో ఫుడ్ అంటే మన ఆహార వస్తువులు అని చెప్పేసి ఎక్కువ ఉంటాయి. జూలై మాసం లోపల ఆహార వస్తువుల ధర దిగి వచ్చింది కాబట్టి ఆటోమేటిక్గా సిపిఐ ఇన్ఫ్లేషన్ అయితే మనకు 3.54కి తగ్గడం జరిగింది. ఇది డబ్ల్యూపిఐ వర్సెస్ సిపిఐ అని చెప్పేసి పిలుస్తాం. రెండింటికి మనకి బేస్ ఇయర్ అని చెప్పేసి 2011 to 12 అని చెప్పేసి ఉంది. సో ఎవరు లెక్కిస్తారు అని చెప్పేసి అది తేడా గుర్తుపెట్టుకోవాలి. అందులో ఏ వస్తువులు ఉంటాయని చెప్పేసి ఏ వస్తువుల వాటా ఎక్కువ అని చెప్పేసి చూసుకోవాలి. Goods, goods and services. ఈ గూడ్స్ లోపల మ్యానుఫ్యాక్చరింగ్ గూడ్స్ ఎక్కువ ఉంటే ఇక్కడేమో ఆహార వస్తువులు మనకి ఎక్కువ అని చెప్పేసి కనిపిస్తుంది. సో ఫుడ్ ఇన్ఫ్లేషన్ మనకి ఆహారపు ధరలు తగ్గితే గిట్ట సిపిఐ అనేది తగ్గిపోతుంది. అది 3.54 అని చెప్పేసి జూలై మాసం అని చెప్పేసి గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ చిన్నది ఇది ఫైనాన్షియల్ ఇయర్ టు ఈ ఇయర్ లోపల ఇండియా జీడిపిని ఎస్బీఐ సంస్థ 7%గా అంచనా వేసింది. ఆర్బీఐ ఎంత 7.2 అని చెప్పేసి, ఇదమ్మా ఎస్బీఐ సంస్థ. సో కాబట్టి మనం గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ చూస్తే ఇది డిఫెన్స్ కిందకి రాదు, బట్ మనం డిఫెన్స్ కింద తీసుకుంటున్నాము. ప్రపంచంలోనే అతిపెద్ద లార్జెస్ట్ సరుకు రవాణా unmanned aerial vehicle, so largest cargo అని చెప్పేస్తున్నది. లార్జెస్ట్ కార్గో యుఏవి అంటే ప్రపంచంలోనే అతిపెద్ద వస్తు లేదా సరుకు రవాణా యొక్క డ్రోన్ అనేది చైనా ఆవిష్కరించింది. సో ఇది 2 టన్స్ యొక్క వాల్యూ కలిగిన పెలోడ్ని తీసుకుపోతుందట ఈ డ్రోన్ వచ్చేసి. సో డ్రోన్ పేరు మనకి లభ్యం కాలేదు, సెర్చ్ చేస్తే లభ్యం కావచ్చు. ఒకసారి మీరు సెర్చ్ చేసి ఆన్సర్ చేయండి, లేదా నేను రేపు క్లాస్లో చెప్తాను. సో చైనా అని చెప్పేసి పిలుస్తాం.
ఈ డిఫెన్స్ కిందకి వస్తుందా? రాదు. బట్ మనకి ఇది అన్మాన్డ్ ఏరియల్ వెహికల్ అంటే మనం ఏమంటాం సింపుల్గా డ్రోన్స్ కదా. సో మన డ్రోన్స్ మనము ఇయర్ రౌండ్ అప్లో ఎక్కడ డిస్కస్ చేస్తాం? డిఫెన్స్ కాబట్టి. సో ఇది మిస్ కావద్దని చెప్పేసి మనం దీన్ని డిఫెన్స్ కింద తీసుకుంటున్నాము. Next very famous Qdenga vaccine అనేది వార్తల్లో వచ్చింది. సో క్యూ డెంగా వ్యాక్సిన్ ఇది జపాన్ సంస్థ టకేడా అని చెప్పేసి ఉంటుంది. ఆ సంస్థ దీన్ని డెవలప్మెంట్ చేసింది. ఎందుకు వచ్చిందంటే వార్తల్లో ఇది 50% ఎఫికసీ చూపెట్టిందంట. అంటే సో 50% అంటే ఈ డెంగ్యూ వ్యాధి కోసం అని చెప్పేసి 50% తగ్గిస్తుందట. సో కాబట్టి మనకి వార్తల్లో వచ్చింది. సో క్యూడెంగా వ్యాక్సిన్ వచ్చేసి టకేడా సంస్థ, ఇది జపాన్ యొక్క సంస్థ డెవలప్మెంట్ చేసింది. WHO ఆమోదించిన రెండవ డెంగ్యూ వ్యాక్సిన్ అని చెప్పేసి దీన్ని పిలుస్తాం. సో మరి ఫస్ట్ వ్యాక్సిన్ ఏంటని చెప్పేసి చూస్తే డెంగాక్సివా అని చెప్పేసి ఉన్నది. సో డెంగాక్సివా అని చెప్పేసి ఇది ఫ్రెంచ్ సంస్థ సఫోని ప్యాచర్ అని చెప్పేసి మనం డిస్కస్ చేసినామండి ఇదంతా. సో సఫోని ప్యాచర్ అని చెప్పేసి డెవలప్మెంట్ చేసింది. ఈ డెంగాక్సివే కావచ్చు, క్యూ డెంగే కావచ్చు, ఇవి రెండు కూడా లైవ్ అటెన్యూయేటెడ్ వ్యాక్సిన్సే. అంటే నిజంగా డెంగ్యూ వైరస్ని తీసుకొని తయారు చేయబడ్డటువంటి వ్యాక్సిన్స్, బట్ అవి వీక్ చేయడం జరిగింది. సో ఇవి ఏ టైప్ అంటే మనకి live attenuated vaccine, but weak, బలహీనం చేయబడ్డ నిజమైన వైరస్ను ఉపయోగించి డెవలప్మెంట్ చేసిన డెంగ్యూ వ్యాక్సిన్సే డెంగాక్సివా ఒకటి, క్యూ డెంగా అని చెప్పేసి. ఇప్పుడు ఏది మనకి వార్తల్లో వచ్చింది? క్యూ డెంగా వార్తల్లో వచ్చింది. ఎందుకు వార్తల్లో వచ్చింది అంటే 50% ఎఫికసీ అంటే ఎఫెక్ట్గా చూపెడుతుందట, అందుకు మనకి ఇదైతే వార్తల్లో వచ్చింది. సో ఇది డెంగ్యూ వ్యాధి కోసం అని చెప్పేసి రెండు వ్యాక్సిన్స్ ప్రజెంట్ WHO ఆమోదించింది. సెకండ్ వ్యాక్సిన్ మనకి ప్రజెంట్ అయితే వార్తల్లో వచ్చింది. ఈ డెంగాక్సియా అని చెప్పేసి ఫస్ట్ వ్యాక్సిన్ ఉన్నది కదా, సనోఫీ సఫోని ప్యాచర్ అని చెప్పేసి ఆ సంస్థ దీన్ని రూపొందించింది. అదేమో ఫ్రెంచ్ సంస్థ అని చెప్పేసి గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ సి నర్మదా అని చెప్పేసి వార్తల్లో ఉంది. సో సి నర్మదా ఈ కార్యక్రమం ఇది ఎవరిది అంటే ఐఐటి ఇండోర్ది ఫ్రమ్ మధ్యప్రదేశ్, ప్లస్ ఐఐటి గాంధీనగర్ గుజరాత్ రాష్ట్రము. ఇవి రెండు కూడా నర్మదా నది ఏదైతే ఉన్నదో దాని యొక్క పర్యావరణ రక్షణ కోసం అని చెప్పేసి ఈ కార్యక్రమాన్ని ఇంప్లిమెంట్ చేస్తున్నాయి. ఓ టెక్నాలజీ డెవలప్మెంట్ చేసినాయట. చెత్త ఎంత ఉందని చెప్పేసి లెక్కిస్తుందట, పర్యావరణ కాలుష్యాన్ని లెక్కిస్తుందట. సో సి నర్మదా అని చెప్పేసి పిలుస్తాం. ఐఐటి ఇండోర్, ఐఐటి గాంధీనగర్ అని చెప్పేసి. సో మనకి నర్మదా నది కోసం అని చెప్పేసి ఇది ఒక సెంటర్ని ఏర్పాటు చేస్తుంది. సో నర్మదా నది వెరీ ఫేమస్ అండి.
ఇది మధ్యప్రదేశ్ రాష్ట్రం లోపల అమరకంటక్ లోపల జన్మిస్తుంది. సో మహారాష్ట్రకి తర్వాత గుజరాత్కి ప్రవేశించి అరేబియా సముద్రంలో కలిసిపోతుంది. సో భారతదేశంలో పశ్చిమంగా ప్రవహించే నదులు అని చెప్పేసి వెరీ ఫేమస్ క్వశ్చన్. నర్మదా ఉంటుంది, మాహి, సబర్మతి, తపతి అని చెప్పేసి ఉంటుంది. సో ఇది పశ్చిమంగా ప్రవహించే నదులలో నర్మదా నది అతి పెద్దదని చెప్పేసి పిలుస్తాం. సింపుల్గా మీకు వినసతి అని చెప్పేసి నెంబర్ ఆఫ్ టైమ్స్ క్వశ్చన్ వస్తుంది. ఈ నర్మదా నది వింధ్యా సత్పుర పర్వతాల మధ్య ప్రవేశం చేస్తుంది. Very famous. Narmada Tapti నదుల మధ్య సాత్పుర పర్వతాలు అని చెప్పేసి ఉంటాయి, వింధ్యా కాదు. ఇది నెంబర్ ఆఫ్ టైమ్స్ మనకి క్వశ్చన్ అయితే రావడం జరిగింది టీజీపీఎస్సీ, APPSC exams లోపల, జాగ్రఫీ పాయింట్ ఆఫ్ వ్యూలో, జిఎస్ లోపల. సో నెక్స్ట్ జపోరాజీ అని చెప్పేసి ఒక న్యూక్లియర్ పవర్ ప్లాంట్ వార్తల్లో వచ్చింది. మనం డిస్కస్ చేసినాం Russia versus Ukraine war class లోపల. సో జపోరాజియా అని చెప్పేసి ఉన్నది, ఇది ఉక్రెయిన్లో ఉంటుందండి. సో ఉక్రెయిన్ లోపల ఉన్నది. సో నిప్రో అనే ఒక నది ఒడ్డున ఉంటుంది ఇది. నిప్రో కాదు, ఇది డి సైలెంట్ వస్తుంది మనకి, నిప్రో అని చెప్పేసి పిలుస్తాం. అయితే ప్రజెంట్ ఇది రష్యా యొక్క ఆధీనంలో ఉన్నది. ఇక్కడ అగ్ని ప్రమాదం సంభవించింది కాబట్టి మరొకసారి వార్తల్లో వచ్చింది. ఈ జపోరాజే న్యూక్లియర్ పవర్ ప్లాంట్ ఏదైతే ఉన్నదో ఐరోపాలోనే లార్జెస్ట్ న్యూక్లియర్ పవర్ ప్లాంట్ అని చెప్పేసి పిలుస్తాం. ఉక్రెయిన్ లొకేషన్ అయితే కంట్రోల్ రష్యా అని చెప్పేసి చూసుకోవాలి. నెక్స్ట్ WHOతోని ఇండియాలో ఒక సంస్థ ఒప్పందం చేసుకుంది. Department of science and technology కింద పనిచేసే SCTIMST అనేది WHOతో ఒప్పందం చేసుకున్నది. ఇండియా ఒప్పందమే ఇది. Department of science and technology, ministry of science and technology కింద పనిచేస్తుంది. ఈ DST కింద పనిచేసే SCTIMST అనేది WHOతో ఒప్పందము. ఈ మెడికల్ డివైస్ యొక్క ప్రొడక్షన్ విషయంలో మరింత మెరుగైన ప్రాక్టీస్ అవసరం అని చెప్పేసి WHO ఈ సంస్థకి హెల్ప్ చేస్తుంది. వైద్య పరికరాల ఉత్పత్తి విషయంలో మెరుగు కోసం అని చెప్పేసి ఇటువంటి ఒప్పందం బాగా పనికి వస్తుంది. సో మరి SCTIMST ఏంటి అంటే Sri Chitra Tirunal institution of medical science and technology. ఇది కేరళ లోపల ఉంటుంది మనకి, బట్ అది గవర్నమెంట్ ఆఫ్ ఇండియా యొక్క సంస్థ. So Sree Chitra Tirunal institution of medical science and technology WHOతోని medical device production యొక్క ఇంప్రూవ్మెంట్ కోసం అని చెప్పేసి ఒప్పందం చేసుకోవడం జరిగింది. సో నెక్స్ట్ ఉమెన్ మ్యారేజ్ వయసు 18 ఏళ్ళు ఉండే ఇరాక్ లోపల 9 ఏళ్లకు తగ్గించే బిల్లుని పార్లమెంట్ ఆమోదించిన నేపథ్యం లోపల వార్తల్లో వచ్చింది. సో ఇంతకుముందు 18 ఏళ్ళు ఉండే, ఇన్ఫ్యాక్ట్ ఇప్పుడైతే అమ్మాయికి 9 ఏళ్ళు, అబ్బాయికి 15 ఏళ్ళు చేయడం జరిగింది ఇరాక్, కాబట్టి మనం గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ ఆస్ట్రేలియా ప్రభుత్వము ఒక న్యూక్లియర్ డీల్ సంతకం చేసింది ఈ అమెరికా బ్రిటన్తోని. సో ఆస్ట్రేలియా సైన్ ఏంటి, ఒక న్యూక్లియర్ డీల్.
ఎవరితోని అంటే సో అమెరికాతోని, దాంతోపాటు యూకే బ్రిటన్తోని ఒప్పందం చేసుకోవడం జరిగింది. సో అది యుఎస్ఏ యూకే ఈ ఆస్ట్రేలియాకి న్యూక్లియర్ పవర్డ్ కలిగిన సబ్మెరైన్ నిర్మించి ఇస్తాయి. అంటే అణ్వాయుధాలు తీసుకుపోయే జలంతర్గామి యొక్క అభివృద్ధి కోసం అని చెప్పేసి ఆస్ట్రేలియా కోసమని ఈ అమెరికా బ్రిటన్లు సహాయం చేస్తాయి. సో ఈ సైన్ వచ్చేసి ఆకస్ ఏదైతే ఉందో, సో ఆకస్ ఇది ఈ ఆస్ట్రేలియా, సో ఆస్ట్రేలియా యూకే ఏదైతే ఉన్నదో అమెరికా, సో ఆస్ట్రేలియా ఉన్ను యూకే ఉన్ను యుఎస్ ఉన్న ఏదైతే ఉన్నదో, సో ఈ మూడు దేశాలు మనకు ఒప్పందం కోసం అని చెప్పేసి కూటమిగా ఏర్పడ్డాయి. 2021లోనే ఏర్పడ్డాయి మనకి. సో ఏ యూకే యుఎస్ ఆకస్ అని చెప్పేసి పిలుస్తాం. ఆస్ట్రేలియా యూకే యుఎస్ అని చెప్పేసి ఉన్నది. సో మూడు దేశాల మధ్య 21లోనే ఒప్పందం కుదిరింది. ఆ ఒప్పందాన్ని అమల్లోకి తీసుకొచ్చేలా ఆస్ట్రేలియా ప్రభుత్వము న్యూక్లియర్ డీల్స్ మీద సైన్ చేసింది. ఈ ఒప్పందం లోపల ఏముంటుందంటే ఆస్ట్రేలియా కోసం అని చెప్పేసి న్యూక్లియర్ పవర్డ్ కలిగిన సబ్మెరైన్ని ఈ అమెరికా ఉన్న బ్రిటన్ అయితే అప్పగిస్తాయి. అది మనకి వార్తల్లో ఉంది. సో నెక్స్ట్ చూస్తే రెండు కమిటీలు వార్తల్లో వచ్చినాయి. ఒక కమిటీ మనం డిస్కస్ చేసినాం ఆల్రెడీ. ఒకటి రవి గాంధీ కమిటీ అని చెప్పేసి పిలుస్తాం. ఈ రవి గాంధీ ఎవరంటే మనకి అడిషనల్ డైరెక్టర్ జనరల్, దేనికి బోర్డర్ సెక్యూరిటీ ఫోర్స్ యొక్క ఈస్టర్న్ కమాండ్కి అడిషనల్ డైరెక్టర్ జనరల్. సో మనకు మినిస్ట్రీ ఆఫ్ హోమ్ అఫైర్స్ ఒక కమిటీ ఏర్పాటు అని చెప్పేసి మనం మార్నింగ్ క్లాస్ డిస్కస్ చేసినాం. ఈ బంగ్లాదేశ్ యొక్క అల్లర్ల నేపథ్యం లోపల బంగ్లాదేశ్లో ఉన్న భారతీయుల యొక్క రక్షణ కోసం అని చెప్పేసి మినిస్ట్రీ ఆఫ్ హోమ్ అఫైర్స్ ఈ బోర్డర్ సెక్యూరిటీ ఫోర్స్ యొక్క eastern command additional director general యొక్క సారథ్యం లోపల 5 మెంబర్ కమిటీ ఏర్పాటు చేసింది. అందులో ఈ ఏడీజీ ఎవరని చెప్పేసి మనం సెర్చ్ చేస్తే రవి గాంధీ అని చెప్పేసి వచ్చింది. మన పేపర్లో బ్యాడ్లక్ ఏంటంటే ఇట్లా ఇస్తారండి, బోర్డర్ సెక్యూరిటీ ఫోర్స్ యొక్క ఈస్టర్న్ కమాండ్ ఏడీజీ ఆధ్వర్యం లోపల కమిటీ అని చెప్పేసి వస్తుంది. ఆ పేరు మనకు కంపల్సరీ నేర్చుకోవాలి, తెలుసుకోవాలి. రవి గాంధీ అని చెప్పేసి పిలుస్తాం. ఓ కమిటీ ఇది. సెకండ్ కమిటీ ఏంటి అంటే ఈ ఆర్బీఐ యొక్క గణాంకాల మీద మరింత మెరుగైన గణాంకాల కోసం అని చెప్పేసి ఈ RBI deputy governor Michael Deba Batra, so Michael Deba Batra లేదా వాత్రా అని చెప్పేసి చెప్పొచ్చు. పశ్చిమ బెంగాల్ వాళ్ళు కాబట్టి వాని బాలెక్క బాని వాళ్ళెక్క వస్తుంది కాబట్టి సో మైకేల్ దేవబాత్రా అని చెప్పేసి కమిటీ ఆర్బీఐ గణాంకాల మెరుగు కోసం అని చెప్పేసి ఆర్బీఐ నియామకం చేసింది. 10 మెంబర్స్ కమిటీ, ఇదేమో 5 మెంబర్స్ కమిటీ అని చెప్పేసి చూసుకోవాలి. నెక్స్ట్ నియామకాలు చూస్తే రువాండా అధ్యక్షుడిగా నాలుగవసారి పాల్ కగామ్ ఎన్నికైండు. పాల్ కగామ్ అని చెప్పేసి.
నెక్స్ట్ పర్సన్స్ ఇన్ న్యూస్ చూస్తే లీ ముజీ అని చెప్పేసి చైనా బాలిక వార్తల్లో ఉంది. సో లీ ముజీ ఎవరు అంటే భరతనాట్యంను చైనాలోనే నేర్చుకొని అక్కడే అరగ్రంటం చేసిన ఫస్ట్ చైనా బాలిక అని చెప్పేసి లీ ముజీని పిలుస్తాం. సో భరతనాట్యం చైనా లోపల నేర్చుకుని అక్కడే అరగ్రేటం చేసిన, డ్యాన్స్ పర్ఫామ్ చేసిన ఫస్ట్ బాలిక లీ ముజీ అని చెప్పేసి మనకి వార్తల్లో ఉన్న ఒక వ్యక్తి. నెక్స్ట్ కరణ్ జోహర్ వార్తల్లో ఉన్నాడు. కరణ్ జోహరును రాణి ముఖర్జీ ఇద్దరు కూడా ఆస్ట్రేలియా పార్లమెంట్ లోపల ప్రసంగించబోతున్న వాళ్ళు అని చెప్పేసి మనకైతే పేపర్లో వచ్చింది. సో వీళ్ళేమో పర్సన్స్. ఒక ప్లేస్ వార్తల్లో ఉంది, తుర్కియే లేదా టర్కీ అని చెప్పేసి పిలుస్తాం. ఇక్కడ సుమారుగా 13,000 ఏండ్ల క్రితము కనుగొన్న ఒక రాతి క్యాలెండర్ని ఆవిష్కరణ చేయడం జరిగింది. ఇది ప్రపంచంలో అత్యంత ప్రాచీన క్యాలెండర్ అని చెప్పేసి పిలుస్తాం. తుర్కియే 13,000 ఏండ్ల క్రితం అని చెప్పేసి చూసుకోవాలి. Next very first time global women kabaddi league అని చెప్పేసి హర్యానా కండక్ట్ చేస్తుంది. అది స్పోర్ట్స్ కరెంట్ అఫైర్స్ కిందికి వస్తుంది. సో ఇవి కాకుండా మనకి ఈ ర్యాంకింగ్ అని చెప్పేసి ఒక రెండు మనకి ఉన్నాయి. అందులో ఒకటైతే వెరీ ఫేమస్ రిపోర్టు. సో అది చూస్తే national institution ranking framework అని చెప్పేసి ఉన్నది. So ranking framework, so 2024 ఇది very very famous report. So ఇది ధర్మేంద్ర ప్రధాన్ మన ఎడ్యుకేషన్ మినిస్టర్ రిలీజ్ చేయడం జరిగింది. ఇందులో యూనివర్సిటీకి ర్యాంకింగ్ అండి, ఇక్కడ ఏం లేదు. సో నెంబర్ ఆఫ్ మనకు రిపోర్ట్ చాలా పెద్దగా ఉంది, బట్ ఎగ్జామ్ పాయింట్ ఆఫ్లో మనకి 4 అంశాలు ఫేమస్. ఒకటి ఏంటి అంటే ఓవరాల్ ర్యాంకింగ్లో అన్నీ కలుపుకుంటే so first rank goes to IIT Madras వచ్చింది, వరుసగా ఆరోసారి అని చెప్పేసి చెప్పొచ్చు. Second rank goes to Indian Institution of Science, ఇది బెంగళూరులో ఉంటుంది కదా, సో ఇది సెకండ్ ర్యాంక్ అని చెప్పేసి. Third rank goes to IIT Bombay అని చెప్పేసి, ఇది ఓవరాల్ ర్యాంకింగ్ సరిపోతుంది మనకు. ఇంకా చాలా కేటగిరీలో ర్యాంకింగ్ ఇవ్వడం జరిగింది, అవన్నీ మనకి అవసరం లేదు నోట్స్లో ఉన్నప్పటికి కూడా. అయితే 2024లో వెరీ ఫస్ట్ టైం ఒక 3 రకాలు ర్యాంకింగ్ కొత్తగా వచ్చినాయి ఈ NIRF లోపల, అవి మనం గుర్తుపెట్టుకోవాలి. ఒకటి స్టేట్ యూనివర్సిటీ అని చెప్పేసి స్టేట్ వైజ్గా ర్యాంకింగ్ ఇవ్వడం జరిగింది. అందులో first rank goes to Anna University. So గుర్తుపెట్టుకోవాలి, స్టేట్ యూనివర్సిటీ ర్యాంకింగ్ లోపల first rank goes to Anna అని చెప్పేసి తమిళనాడు. సెకండ్ది ఓపెన్ యూనివర్సిటీ కూడా ర్యాంకింగ్ ఇవ్వడం జరిగింది. So first rank goes to IGNOU. So first rank goes to IGNOU అని చెప్పేసి. థర్డ్ది స్కిల్ యూనివర్సిటీ అని చెప్పేసి కొత్తగా రిపోర్ట్ ఇవ్వడం జరిగింది. ఇందులో చూస్తే మనకి సింబయాసిస్ స్కిల్ అని చెప్పేసి పూణే లోపల ఉంటుంది. సో సింబయాసిస్ స్కిల్ అని చెప్పేసి మనకు పూణే లోపల ఉంటుంది. సో ఇది స్టేట్ యూనివర్సిటీ అని చెప్పేసి, ఓపెన్ యూనివర్సిటీ అని చెప్పేసి, స్కిల్ అని చెప్పేసి కొత్తగా వచ్చినాయి కాబట్టి ఓవరాల్ ర్యాంక్ గుర్తుపెట్టుకోవాలి. ఇవి మనం మూడైతే గుర్తుపెట్టుకోవాలి. ఇదే కాకుండా ఈ రిపోర్ట్ పూర్తిగా అధ్యయనం చేయలేదు. Women and men in India 2024 నివేదిక అని చెప్పేసి మినిస్ట్రీ ఆఫ్ స్టాటిస్టిక్స్ ప్రోగ్రామ్ వాళ్ళు రిలీజ్ చేయడం జరిగింది. సో 2036 నాటికట ఇండియా యొక్క పాపులేషన్ చూస్తే 152 కోట్లకి పెరిగిపోతుందట. సో అందులో మనకి ఫీమేల్ వచ్చేసి 48.8 ఉంటారట. 2011లో చూస్తే 48.5 ఉండే, కొంచెం మనకి పెరిగింది. సెక్స్ రేషియో చూస్తే 943 ఉండే 2011లో, ఇది 952కి పెరిగింది. కాబట్టి జెండర్ ఈక్వాలిటీ మనకు ఎక్కువైనట్టుగా మనము చెప్పుకోవచ్చు. ఇంకా చూస్తే పనిచేసే వయసున్న జనాభా 64.9కి పెరిగింది. సో పట్టణ జనాభా అని చెప్పేసి 59.4 కోట్లకి పెరిగింది. సో మన భారతదేశం లోపల గ్రామీణ జనాభా తగ్గిపోతుంది, పట్టణ జనాభా అని చెప్పేసి ఎక్కువ అవుతుంది. సో అది రిపోర్ట్ సారాంశం. బట్ రిపోర్ట్ మనం ఇంకొంచెం అధ్యయనం చేయాలి, ఆ రిపోర్ట్ డౌన్లోడ్ చేసుకొని అధ్యయనం చేయాలి. ఇది పేపర్లో వచ్చిన మ్యాటర్ అండి. సో ఈరోజు చూస్తే మనకి ఈ రిపోర్ట్ అయితే వెరీ ఫేమస్, ఇది కంపల్సరీ గుర్తుపెట్టుకోవాలి. NCAHP act 2021 అనేది అక్టోబర్ 12 నాటికి అమల్లోకి తేవాలని రాష్ట్రము కేంద్రానికి సుప్రీంకోర్టు గడువును చెప్పింది. ఇన్ఫ్లేషన్ జూలై మాసంలో 3.54 నమోదైంది. ఆర్బీఐ యొక్క లక్ష్యానికి అనుగుణంగా 5 ఇయర్స్ లోపల ఫస్ట్ టైం కాబట్టి బాగా ఫేమస్. మాసము అండ్ గణాంకం గుర్తుపెట్టుకోవాలి. సిపిఐ డబ్ల్యూపీఐకి తేడా ఏంటి అధ్యయనం చేయాలి జిఎస్ పాయింట్ ఆఫ్ వ్యూలో. ఎస్బీఐ యొక్క జీడిపి చూస్తే మనకు 7 అని చెప్పేసి ఉన్నది. లార్జెస్ట్ కార్గో డ్రోన్ అని చెప్పేసి చైనా ఆవిష్కరించింది. క్యూడెంగా వ్యాక్సిన్ WHO ఆమోదించిన రెండవ వ్యాక్సిన్ అని చెప్పేసి టకేడా కంపెనీ జపాన్ది అది. సో డెంగ్వాక్సీ అని చెప్పేసి ఇది సఫోని ఫ్రెంచ్ కంపెనీ అని చెప్పేసి, సఫోని ప్యాచర్ అని చెప్పేసి ఒక ఫ్రెంచ్ కంపెనీ. సి నర్మదా అని చెప్పేసి ఐఐటి గాంధీనగర్, ఐఐటి ఇండోర్ యొక్క సెంటర్ అది. జపోరాజియా ఐరోపాలో అతిపెద్ద న్యూక్లియర్ పవర్ ప్లాంట్ వార్తల్లో ఉంది. సో అగ్ని ప్రమాదం దృష్ట్యా WHOను ఈ SCT IMST అని చెప్పేసి మెడికల్ డివైస్ యొక్క ప్రొడక్షన్ మెరుగు కోసం అని చెప్పేసి వాళ్ళు ఒప్పందం చేసుకోవడము జరిగింది. నెక్స్ట్ చూస్తే ఉమెన్ మ్యారేజ్ వయసు 9 ఏళ్లకు కుదించింది ఇరాక్ అని చెప్పేసి. సో అది మనం గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ ఈ రవి గాంధీ ప్లస్ మైకల్ దేవపాత్ర కమిటీలు రెండు వార్తల్లో ఉన్నాయి. ఈ ఆకాశ్ అని చెప్పేసి ఉంది కదా, సో 3 కంట్రీస్ మధ్య న్యూక్లియర్ డీల్ అని చెప్పేసి అమెరికా, ఆస్ట్రేలియా అండ్ యూకే అని చెప్పేసి ఉంది. నెక్స్ట్ చూస్తే పాల్ కగామే, లీ మూజీ, కరణ్ జోహరు, రాణి ముఖర్జీ వార్తల్లో ఉన్న వ్యక్తులు. తుర్కీ అని చెప్పేసి వార్తల్లో ఉన్న ప్రదేశం అని చెప్పేసి global women kabaddi league Haryana host చేస్తుంది వెరీ ఫస్ట్ టైం. ఏది ఈ క్యూడెంగా టకేడా బాగా గుర్తుపెట్టుకోవాలి. ఇంకోటి డెంగాక్సి అని చెప్పేసి అది సఫోని కాదు సనోఫీ అని చెప్పేసి పిలుస్తాం.
సనోఫీ ప్యాచర్ అని చెప్పేసి ఫ్రెంచ్ కంపెనీ అని చెప్పేసి పిలుస్తాం. ఇది మనకి ఆగస్టు 13 కరెంట్ అఫైర్స్ మనకి పెండింగ్ అయితే లేదు. Thank you very much.